హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకు వినాయక చతుర్థి రెండు వేల ఇరవై నాలుగు తేదీ వినాయక చతుర్థి పండుగను భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో భక్తులు ఘనంగా జరుపుకుంటారో, గణేష్ చతుర్థి ఎందుకు జరుపుకుంటారో, వినాయక చవితి కథ గురించి చెబుతున్నాను. గణేష్ చతుర్థి రెండు వేల ఇరవై నాలుగులో గణేష్ చతుర్థి సెప్టెంబర్ ఏడున జరుపుకుంటారు. ఈ పండుగ వినాయకుడి జన్మదినంగా విశేషంగా జరుపబడుతుంది. గణపతి పూజ, ప్రత్యేక ప్రార్థనలు మరియు శోభాయాత్రలు ఈ పండుగలో ముఖ్యమైన భాగాలు. గణేష్ చతుర్థి సందర్భంగా భక్తులు తమ ఇళ్లలో మరియు పండుగ మండపాల్లో గణేశుడి విగ్రహాలను ప్రతిష్ఠించి పూజలు నిర్వహిస్తారు. పది రోజులపాటు పూజలు, నవరాత్రి ఉత్సవాలతో పాటు చివరి రోజున గణేశ విగ్రహాల నిమజ్జనం జరుగుతుంది. వినాయక చతుర్థి పండుగను భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో భక్తులు ఘనంగా జరుపుకుంటారు. ముఖ్యంగా మహారాష్ట్ర ఈ పండుగను అతి పెద్ద స్థాయిలో జరుపుకుంటారు. ముంబైలో ప్రత్యేక శోభాయాత్రలు, విశాల విగ్రహాలు ప్రతిష్ఠించడం మరియు ప్రత్యేక పూజలు ప్రధాన ఆకర్షణలు. తమిళనాడు గణేశుడి విగ్రహాలను ప్రతిష్ఠించి పూజలు నిర్వహిస్తారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ గణేశ చతుర్థిని ప్రత్యేకంగా పూజలు, శోభాయాత్రలతో జరుపుకుంటారు. కర్ణాటక గణేశ చతుర్థి పండుగను హంపి మరియు ఇతర ప్రాంతాల్లో వేడుకలు నిర్వహిస్తారు. గోవా గణేశ పూజలు విశేషంగా విగ్రహాల ప్రతిష్టను చేస్తారు. ఈ పండుగ భారతదేశం మొత్తం జాతికి ఒక ప్రధాన వేడుకగా నిలుస్తుంది. ఇప్పుడు గణేష్ చతుర్థి ఎందుకు జరుపుకుంటారో చెబుతాను. గణేష్ చతుర్థి హిందూ పండుగ. ఇది వినాయకుడి జన్మదినాన్ని సూచిస్తుంది. వినాయకుడు, గణేశుడు ప్రజ్ఞ, సుభిక్షత మరియు అభ్యుదయ దేవతగా పూజింపబడతాడు. ఈ పండుగను జరుపుకోవడం ద్వారా గణేశుడిని ఆహ్వానించి సకల విఘ్నాలను తొలగించమని ప్రార్థిస్తారు. గణేశ చతుర్థిని భక్తులు విగ్రహాలను ప్రతిష్ఠించి విశేష పూజలు, నైవేద్యాలు నిర్వహిస్తారు. పండుగ చివర్లో గణేశుడి విగ్రహాలను నదుల్లో నిమజ్జనం చేస్తారు. ఇది జీవన చక్రం మరియు పునరావృత క్రమాన్ని సూచిస్తుంది. ఇప్పుడు గణేష్ చతుర్థి, గణేష్ పూజ ఎలా జరుపుకుంటారో చెబుతాను. ఒకటి. విగ్రహం ప్రతిష్ఠ. మట్టి గణేశుడి విగ్రహాన్ని శుద్ధమైన ప్రదేశంలో ఉంచుతారు. రెండు. శుద్ధి కార్యక్రమం. పూజా స్థలం మరియు పూజాకారులు శుద్ధి చేసుకుంటారు. మూడు. పూజా విధానం. గణేశుడికి పుష్పాలు, పండ్లు, నైవేద్యాలు సమర్పించి దూకులాటతో, మంత్రాలతో పూజ నిర్వహిస్తారు.
నాలుగు. ప్రసాదం. పూజ ముగిసిన తర్వాత ప్రసాదాన్ని అందరికీ పంచుతారు. ఐదు. నిమజ్జనం. పండుగ చివర్లో గణేశ విగ్రహాన్ని నీటిలో నిమజ్జనం చేస్తారు. ఈ పూజను కుటుంబ సభ్యులు, మిత్రులతో కలిసి జరుపుకుంటారు. ఇప్పుడు వినాయక చవితి కథ చెబుతాను, శ్రద్ధగా వినండి. ఒకరోజు ధర్మరాజును శౌనకాది మహామునులందరూ కలిసి సూతుడి దగ్గరికి వెళ్లి సత్సంగ కాలక్షేపం చేయాలని భావించారు. అప్పుడు సూతుడు మిగతా మునులతో, నేను ఈ రోజు మీకు వినాయకుని పుట్టుక, చవితి రోజున చంద్రుణ్ణి దర్శిస్తే కలిగే దోషం, దాని నివారణోపాయములు వివరిస్తాను అని చెప్పడం మొదలుపెట్టాడు. శౌనకాది మహామునులంతా శ్రద్ధగా వింటున్నారు. పూర్వకాలంలో ఏనుగు రూపం కల గజాసురుడు అనే రాక్షసుడు పరమశివుని గురించి ఘోర తపస్సు చేయడం ప్రారంభించాడు. అతని తపస్సుకు మెచ్చిన శివుడు, గజాసురా, నీకేమి వరము కావలెనో కోరుకో అని అడిగాడు. అప్పుడు గజాసురుడు శివుణ్ణి అనేక విధాలుగా స్తుతించి, స్వామీ, లోకాలన్నిటిలోనూ పూజలందుకునే మీరు ఇకపైనా ఉదరంలో నివాసం ఉండాలి అని వరాన్ని అడిగాడు. భక్తుల కోరికలను ఎన్నడూ జవదాటని బోళా శంకరుడు వెంటనే గజాసురుని ఉదరంలో ప్రవేశించి అక్కడే నివాసం ఉన్నాడు. కైలాసంలో పార్వతీదేవి తన భర్త ఎటు వెళ్లాడో తెలియక అనేక చోట్ల వెతికి ఎక్కడా కనిపించక నిరాశ చెందింది. కొంతకాలానికి తన పతి గజాసురుడనే రాక్షసుని ఉదరంలో ఉన్నాడని తెలుసుకుంది. శంకరుడిని తిరిగి తీసుకువచ్చే మార్గం తెలియక బాధపడుతూ చివరికి విష్ణుమూర్తిని ప్రార్థించి జరిగినదంతా చెప్పి, ఓ మహానుభావా, పూర్వం భస్మాసురుడి బారి నుంచి నా భర్తను రక్షించావు. ఇప్పుడు కూడా అలాగే తగు ఉపాయముతో రక్షించమని అడిగింది. అప్పుడు శ్రీహరి పార్వతిని అనునయించి నేనున్నానని అభయమిచ్చాడు. బ్రహ్మాది దేవతలను పిలిపించాడు విష్ణువు. గజాసురుని ఉదరంలో బందీ అయిన పరమేశ్వరుడిని ఎలా బయటికి తీసుకురావాలో చర్చించాడు. చివరికి దీనికి గంగిరెద్దుల మేళమే సరి అయినదనే ఆలోచనకు వచ్చాడు. శివుని వాహనమైన నందిని గంగిరెద్దుగా అలంకరించారు దేవతలు. బ్రహ్మాది దేవతలంతా తలో వాద్యం చేతబూనారు. విష్ణువు చిరుగంటలు, సన్నాయి పట్టుకుని మేళగాని వేషం కట్టుకున్నాడు. దేవతలంతా గంగిరెద్దు మేళంతో గజాసురుని రాజ్యంలో ప్రవేశించారు. నగరంలో పలుచోట్ల జగన్మోహనముగా గంగిరెద్దును ఆడించారు. ఆ నోటా ఈ నోటా వీరి ఆటాపాటా సంగతి గజాసురునికి చేరింది. వారిని పిలిపించి తమ భవనం ఎదుట మేళం కట్టమన్నాడు గజాసురుడు. బ్రహ్మాది దేవతలు వాద్యాలను విశేషంగా వాయిస్తూ వీణుల విందు చేశారు. శ్రీహరి గంగిరెద్దును చిత్రవిచిత్రంగా ఆడిస్తూ గజాసురునికి కన్నుల పండువ చేశాడు. వారి ప్రదర్శనకు పరమానంద భరితుడయ్యాడు గజాసురుడు. మీకేమి కావాలో కోరుకోండి అని అడిగాడు. అప్పుడు శ్రీహరి గజాసురుడిని సమీపించి, ఓ రాజా, ఇది శివుని వాహనమైన నంది. శివుడిని కనుగొనడానికి వచ్చింది. కనుక పరమశివుడిని తిరిగి ఇవ్వమా ని అన్నాడు. ఆ మాటలకు ఉలిక్కిపడ్డాడు గజాసురుడు. ఆ వచ్చింది రాక్షసాంతకుడైన శ్రీహరి అని గుర్తించి తనకిక మరణం తప్పదనుకున్నాడు. నా శిరస్సుకు త్రిలోకాలలో పూజలు జరగాలి, నా చర్మాన్ని నీవు ధరించాలి అని తన ఉదరంలో ఉన్న శివుడిని ప్రార్థించాడు గజాసురుడు. శంకరుడు సరేనని వరమిచ్చాడు. వెంటనే శ్రీహరి అనుమతితో నంది తన కొమ్ములతో గజాసురుని పొట్టను చీల్చి సంహరించాడు. శివుడు ఆ అసురుని ఉదరం నుంచి బయటికి వచ్చి విష్ణుమూర్తిని స్తుతించాడు. బ్రహ్మాదులతో శ్రీహరి, దుష్టులకు ఇటువంటి వరములు ఇవ్వకూడదు, ఇచ్చినట్లయితే పాముకు పాలు పోసి పెంచినట్లు అవుతుంది అని చెప్పి వైకుంఠానికి వెళ్ళిపోయాడు. శివుడు నందిని ఎక్కి కైలాసానికేగాడు. బ్రహ్మాది దేవతలు స్వస్థలాలకు వెళ్ళిపోయారు. వినాయక జననం. కైలాసంలో ఉన్న పార్వతి తన భర్త వస్తున్నాడని దేవతల ద్వారా తెలుసుకుని సంతోషించింది. అభ్యంగన స్నానం చేసి నలుగు పిండితో ఒక బాలుణ్ణి తయారుచేసి ప్రాణం పోసింది. ఆ బాలుణ్ణి ద్వారం దగ్గర కాపలాగా ఉంచింది. సర్వాభరణాలు అలంకరించుకున్న పార్వతి పశుపతి రాక కోసం ఎదురుచూస్తూ తన గదిలో ఉంది. అంతలో పరమేశ్వరుడు నందిని అధిరోహించి కైలాసానికి వచ్చాడు. గదిలోకి వెళ్లబోతుండగా ద్వారం దగ్గర ఉన్న బాలుడు పరమశివుణ్ణి అడ్డగించాడు. దానితో కోపావేశుడైన శివుడు తన త్రిశూలంతో ఆ బాలుని శిరస్సు ఛేదించి లోపలికి వెళ్లాడు. చాలాకాలం తర్వాత వచ్చిన శివుడిని సాదరంగా ఆహ్వానించింది పార్వతి. దంపతులిద్దరూ ప్రేమగా మాట్లాడుకుంటూ ఉండగా మధ్యలో బాలుని ప్రస్తావన వచ్చింది. జరిగిన పొరపాటును తలచుకుని శంకరుడు చింతించాడు. అదే సమయంలో మహేశ్వరునికి తాను గజాసురునికి ఇచ్చిన వరం గుర్తొచ్చింది. శివగణాలను పంపి గజాసురుని తలను తెప్పించాడు. దానిని ఆ బాలుడి శరీరానికి అతికించి ప్రాణం పోసి గజాననుడనే పేరు పెట్టాడు. ఆ బాలుడిని పుత్ర వాత్సల్యంతో ఆదిదంపతులు ఇద్దరూ అల్లారుముద్దుగా పెంచసాగారు. గజాననుడు కూడా భక్తి ప్రపత్తులతో తల్లిదండ్రులను సేవించాడు. అనింద్యుడనే ఎలుకను వాహనంగా చేసుకున్నాడు గజాననుడు. కొన్ని రోజులకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మించాడు. అతను మహాబలశాలి. కుమారస్వామి నెమలిని వాహనంగా చేసుకుని దేవతల సేనానాయకుడిగా ప్రఖ్యాతి చెందాడు. విఘ్నాధిపత్యం. ఒకరోజు దేవతలు, మునులు పరమశివుణ్ణి సేవించి విఘ్నములకు అధిపతిగా ఒకరిని నియమించమని అడిగారు. అక్కడే ఉన్న కుమారస్వామి, గజాననుడు మరుగుజ్జువాడు, అసమర్థుడు. కావున ఆ ఆధిపత్యము తనకు ఇవ్వమా ని తండ్రిని ప్రార్థించాడు. అప్పుడు శివుడు గజాననుడిని, కుమారస్వామిని పిలిచి, మీలో ఎవరు ముందుగా ముల్లోకాల్లోని నదులన్నిటిలో స్నానం చేసి నా దగ్గరికి వస్తారో వారికి ఈ ఆధిపత్యం ఇస్తానా ని చెప్పాడు.
పరీక్షకు కుమారస్వామి సమ్మతించి తన వాహనమైన నెమలి మీద ఎక్కి వాయువేగంతో వెళ్ళిపోయాడు. అక్కడే ఉన్న గజాననుడు తండ్రి దగ్గరికి వెళ్లి వినమ్రంగా నమస్కరించి, తండ్రి, నా అసమర్థత తెలిసి కూడా మీరు ఇలాంటి పరీక్ష పెట్టడం తగునా అంటూ తగిన ఉపాయం చెప్పమని ప్రార్థించాడు. అప్పుడు శివుడు కరుణతో, వత్స, ఒక్కసారి నారాయణ మంత్రాన్ని పఠించినవారు మూడు వందల కల్పాల కాలం పుణ్యనదులలో స్నానం ఆచరించిన ఫలం పొందుతారా ని చెప్పి గజాననుడికి మంత్రం ఉపదేశించాడు. గజాననుడు కైలాసంలోనే ఉండి తండ్రి ఉపదేశించిన మంత్రాన్ని ధ్యానించాడు. నారాయణ మంత్ర ప్రభావంతో కుమారస్వామి ఏ నదిలో స్నానం ఆచరించడానికి వెళ్ళినా తనకంటే ముందుగా గజాననుడు అక్కడ ఉండటాన్ని గమనించాడు. అన్ని నదుల్లో స్నానం చేసి కైలాసానికి వెళ్ళిన కుమారస్వామికి అక్కడ శివుని పక్కనే గజాననుడు కనిపించాడు. అన్న గొప్పదనాన్ని గుర్తించిన కుమారస్వామి ఆయనకు నమస్కరించి, ఈ ఆధిపత్యం అన్నగారికే ఇవ్వమా ని తండ్రిని కోరాడు. ఈ విధంగా భాద్రపద శుద్ధ చవితి నాడు గజాననుడు విఘ్నాధిపత్యం పొందాడు. ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకుని దేవతలు, భక్తులు విఘ్నేశ్వరుడికి కుడుములు, ఉండ్రాళ్లు మొదలైనవి నైవేద్యంగా పెట్టగా వాటిని సంతోషంగా తిని, కొన్ని తన వాహనానికి పెట్టి, మిగతా వాటిని చేతిలో పెట్టుకుని భుక్తాయాసంతో సాయంకాలానికి కైలాసానికి చేరుకున్నాడు. అక్కడే ఉన్న తల్లిదండ్రులకు సాష్టాంగ నమస్కారం చేయడానికి ప్రయత్నించాడు. ఎక్కువగా ఆరగించడం వల్ల వంగడానికి శరీరం సహకరించక ఇబ్బంది పడుతున్న విఘ్నేశ్వరుడిని చూసి శివుని శిరసులోని చంద్రుడు వికటంగా నవ్వాడు. రాజదృష్టి సోకితే రాయి అయినా పగులును అన్న సామెత నిజమైనట్టు గజాననుడి పొట్టపగిలి అంతకుముందు అతను తిన్న కుడుములు ఆ ప్రదేశం మొత్తం దొర్లి గణేశుడు మృతి చెందాడు. తన పుత్రుని మరణం చూసి తట్టుకోలేని పార్వతి, పాపాత్ముడా, నీ దృష్టి వల్ల నా కుమారుడు మరణించాడు. ఇకపై నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందుదురుగాక అని శపించింది. ఋషిపత్నులకు నీలాపనిందలు. అదే రోజున సప్తమహర్షులు యజ్ఞం చేస్తున్నారు. వారి భార్యలు అగ్నికి ప్రదక్షిణం చేస్తున్నారు. ఋషిపత్నులను చూసి మోహించిన అగ్నిదేవుడు శాపభయంతో క్షీణించసాగాడు. ఇది గ్రహించిన అగ్నిదేవుని భార్య స్వాహాదేవి అరుంధతి రూపం తప్ప తక్కిన ఆరుగురు ఋషిపత్నుల రూపాలను ధరించి పతికి సేవ చేయసాగింది. ఇది చూసిన ఋషులు తమ భార్యలే అగ్నికి ఉపచారాలు చేస్తున్నారని అనుమానించి వారిని విడిచిపెట్టారు. విషయానికి తెలుసుకున్న బ్రహ్మదేవుడు, ఓ ఋషి పుంగవులారా, ఆ రోజు అగ్నిదేవుడిని సేవించిన వాళ్లు మీ భార్యలు కారు అని జరిగిందంతా చెప్పి వారిని సమాధానపరిచాడు. మీ పత్నులు చంద్రుడిని చూడటం వల్ల ఇలాంటి అపనిందకు గురయ్యారని తెలిపాడు. దీనికి పరిహారం కోరుతూ బ్రహ్మాది దేవతలు కైలాసానికి వెళ్లి ఉమామహేశ్వరులను వేడుకొన్నారు. మృతుడై పడి ఉన్న విఘ్నేశ్వరుణ్ణి బతికించారు. చంద్రునికి ఇచ్చిన శాపాన్ని ఉపసంహరించుకోవాల్సిందిగా పార్వతిని కోరారు. భాద్రపద శుద్ధ చవితి మినహా మిగతా రోజుల్లో చంద్రుణ్ణి చూస్తే ఏ సమస్య ఉండదా ని పార్వతీదేవి శాపాన్ని సడలించింది. దేవతలంతా సంతోషించి తమ ఇండ్లకు చేరుకుని వినాయక చవితి రోజు చంద్రుడిని చూడకుండా జాగ్రత్తగా ఉండసాగారు.
శమంతకమణి కథ. ద్వాపర యుగంలో ఒకనాడు ద్వారకాధీశుడైన శ్రీకృష్ణుని చూడటానికి దేవర్షి నారదుడు వస్తాడు. ఇద్దరూ చాలాసేపు మాట్లాడుకుంటారు. సాయంత్రం కావడంతో ఈరోజు వినాయక చతుర్థి, చంద్రుణ్ణి చూడరాదు కనుక తను బయల్దేరుతానా ని జరిగిన వృత్తాంతం అంతా కృష్ణుడికి తెలిపి స్వర్గానికి వెళ్ళిపోతాడు. విషయానికి తెలుసుకున్న కృష్ణుడు ఈ రోజు చంద్రుణ్ణి చూడరాదా ని రాజ్యంలో చాటింపు వేయిస్తాడు. కాసేపయ్యాక కృష్ణుడు గోశాలకు వెళ్లి పాలు పితుకుతూ పాలలో చంద్రుని ప్రతిబింబం చూసి, ఆహా, నాకు ఎలాంటి ఆపద రానుందో కదా అని చింతించాడు. కొన్నాళ్లకు యదువంశ రాజు సత్రాజిత్తు సూర్యుడిని ఉపాసించి శమంతకం అనే పేరుగల అద్భుత మణిని సంపాదిస్తాడు. ద్వారకా నగరంలోని శ్రీకృష్ణుణ్ణి సందర్శిస్తాడు. అతన్ని శ్రీకృష్ణుడు సాదరంగా ఆహ్వానించి మర్యాద చేసి, ఈ మణిని మన రాజుకు ఇమ్మని అడుగుతాడు. రోజుకు ఎనిమిది బారువుల బంగారమిచ్చే ఈ మణిని తాను ఎవ్వరికీ ఇవ్వనని తిరస్కరిస్తాడు సత్రాజిత్తు. సరే నీ ఇష్టం అని ఊరుకుంటాడు కృష్ణుడు. ఇలా కొన్ని రోజులు గడుస్తాయి. ఒకరోజు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు శమంతకమణిని మెడలో ధరించి అడవికి వేటకు వెళ్తాడు. అక్కడ ఒక సింహం ప్రసేనుడిపై దాడి చేసి మణిని నోట కరుచుకుని వెళ్ళిపోతుంది. మణితో పోతున్న సింహాన్ని ఎలుగుబంటి జాంబవంతుడు సంహరించి ఆ మణిని తీసుకుని గుహకు వెళ్లి కూతురైన జాంబవతికి ఆట వస్తువుగా ఇస్తుంది. మరునాడు సత్రాజిత్తు తమ్ముడి మరణవార్త విని కోపంతో, ఆ రోజు శ్రీకృష్ణుడికి మణి ఇవ్వలేదని, నా తమ్ముడిని చంపి మణిని తస్కరించాడని నగరమంతా చాటింపు వేయిస్తాడు. అది విన్న శ్రీకృష్ణుడు బాధపడి, అయ్యో, ఆ రోజు పాలలో చంద్రుడిని చూసినందుకే కదా ఇటువంటి నీలాపనిందలు అని అనుకున్నాడు. ఆ అపవాదు తొలగించుకునేందుకు బంధుసమేతుడై అడవికి వెళ్లి అంతటా వెతుకుతాడు. ఒకచోట ప్రసేనుని మృతదేహం, ఆ పక్కగా సింహం కాలి జాడలు, కొంత దూరం వెళ్ళాక ఎలుగుబంటి పాదముద్రలు కనిపిస్తాయి. వాటివెంట కొంతదూరం వెళ్ళగా ఓ గుహ కనిపిస్తుంది. తన పరివారాన్ని బయటే ఉంచి శ్రీకృష్ణుడు లోపలికి వెళ్తాడు. అక్కడ మణితో ఆడుకుంటున్న జాంబవతిని చూస్తాడు. కృష్ణుడిని చూసిన జాంబవతి కేకలు వేయడంతో జాంబవంతుడు అక్కడికి వస్తాడు. కృష్ణుడితో భీకర యుద్ధం చేస్తాడు. ఇద్దరి మధ్య ఇరవై ఎనిమిది రోజులు యుద్ధం కొనసాగుతుంది. క్రమంగా జాంబవంతుడు అలసటకు గురవుతాడు. నా బలాన్ని హరించే శక్తి ఉన్న మహాపురుషుడు శ్రీరాముడు ఒక్కడే అని గుర్తించిన జాంబవంతుడు, దేవదేవా, భక్తజన పాలక, నీవు శ్రీరామచంద్రుడివని నేను గుర్తించాను. త్రేతాయుగంలో నీవు నా మీద ప్రేమతో వరం కోరుకొమ్మని అడుగగా, నేను బుద్ధిమాంద్యంతో మీతో ద్వంద్వ యుద్ధం చేయాలని కోరుకున్నాను. ఇంతకాలానికి నా కోరిక తీరింది అని కృష్ణుడిని కీర్తించాడు జాంబవంతుడు.
కృష్ణుడు జాంబవంతుడికి జరిగిన వృత్తాంతమంతా చెప్పి మణిని ఇమ్మని కోరాడు. స్వామీ, ఈ మణితో పాటు నా పుత్రికను కూడా స్వీకరించి నన్ను ధన్యుణ్ణి చేయమని అభ్యర్థించాడు. దానికి శ్రీకృష్ణుడు అంగీకరించి మణితోపాటు జాంబవతిని కూడా తీసుకుని ద్వారకకు బయల్దేరుతాడు. తరువాత సత్రాజిత్తుకు జరిగిన వృత్తాంతమంతా తెలిపి శమంతకమణిని అతడికి ఇచ్చేస్తాడు. కృష్ణుడిని అనుమానించినందుకు క్షమాపణ కోరిన సత్రాజిత్తు పరిహారంగా తన కూతురైన సత్యభామను భార్యగా స్వీకరించమని కోరుతాడు. శుభముహూర్తాన జాంబవతి, సత్యభామలతో శ్రీకృష్ణుడి వివాహం జరుగుతుంది. ఈ వివాహానికి తరలివచ్చిన దేవతలు, మునులు శ్రీకృష్ణుణ్ణి స్తుతించి, స్వామీ, మీరు సమర్థులు కనుక మీ మీద వచ్చిన అపనిందను పోగొట్టుకోగలిగారు. మరి మాలాంటి సామాన్యుల గతి ఏమని ప్రార్థించారు. అప్పుడు శ్రీకృష్ణుడు, ఎవరైతే భాద్రపద శుద్ధ చతుర్థి నాడు యథావిధిగా వినాయకుని పూజించి ఈ శమంతకమణి కథను చదివి విని అక్షతలు తలపై చల్లుకుంటారో వారికి చంద్రుణ్ణి చూసినా ఎలాంటి నిందలు కలుగవా ని అభయమిచ్చాడు. దాంతో అందరూ సంతోషిస్తారు. నాటినుంచి ప్రతి సంవత్సరమూ భాద్రపద శుద్ధ చతుర్థినాడు తమ శక్తికి తగ్గట్టుగా గణపతిని పూజించి తాము సుఖంగా జీవిస్తున్నారని సూతుడు శౌనకాది మహామునులకు వినిపించి అక్కడే ఉన్న ధర్మరాజుతో, నువ్వు కూడా ఇదే ప్రకారంగా గణపతిని పూజిస్తే తప్పక నీకు జయం కలుగుతుంది. తిరిగి నీ రాజ్యం నీకు దక్కుతుంది. దీన్ని ఎంతోమంది భక్తితో ఆచరించారు. ఈ వ్రత ప్రభావంతో దమయంతి నలుని, శ్రీకృష్ణుడు జాంబవతిని పొందారు. ఇంద్రుడు వృత్రాసురుణ్ణి సంహరించాడు. సకల విజయ ప్రదాత అయిన వినాయకుడిని ప్రసన్నం చేసుకోవడానికి అందరూ ఈ వ్రతాన్ని యథాశక్తి చేసుకోవాలి అని చెప్పాడు సూతుడు. అప్పుడు ధర్మరాజు విధి ప్రకారంగా గణపతిని పూజించి సకల ఐశ్వర్యాలను, రాజ్యాన్ని పొంది సుఖంగా జీవించాడు.